నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఫిలిప్పీన్ మహిళ అత్యాచారం మరియు హత్య తర్వాత మనం చూసుకుంటే ఫిలిప్పీన్ ప్రభుత్వం తమ యొక్క గృహ కార్మికులను కువైట్ పంపించమని చెప్పేసి నిషేధం విధించింది. అలాగే కువైట్ మరియు ఫిలిప్పీన్ దేశం మధ్య పలు సమావేశాలు జరిగాయి. ఇప్పటికే ఫిలిప్పీన్ అధికారులు పలుమార్లు కువైట్ను సందర్శించి తమ యొక్క డిమాండ్లను కువైట్ ముందు ఉంచడం జరిగింది. అలాగే ఆ తర్వాత కువైట్ ప్రభుత్వం ఫిలిప్పీన్ కార్మికులపైన నిషేధం విధించడం, ఆ తర్వాత మళ్ళీ ఎత్తివేయడం, దాదాపు ఏడాదిన్నర తర్వాత ఫిలిపినో గృహ కార్మికుల బృందం కువైట్కు చేరుకోనుందని చెప్పి గృహ కార్మికుల వ్యవహారాల నిపుణుడు బస్సం ఆల్ షమ్మరీ గారు తెలిపారు. మొదటి బ్యాచ్లో మనం చూసుకుంటే 27 మంది ఫిలిపినో గృహ కార్మికులతో కూడిన మొదటి బ్యాచ్ శనివారం చేరుకోనున్నట్లు ఆయన తెలిపారు. అలాగే దీని తర్వాత 210 మంది కార్మికులతో కూడిన పెద్ద గ్రూపు కువైట్కు రానుందని చెప్పి అధికారిక డాక్యుమెంటేషన్ పూర్తయిన తర్వాత ఫిలిప్పీన్ కార్మికులు కువైట్కు పెద్ద సంఖ్యలో వస్తారని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఫిలిప్పీన్ ప్రభుత్వం చాలా క్లియర్ గా చెప్పింది, మా యొక్క ఎవరైతే మా యొక్క పౌరులు ప్రజలు ఉన్నారో వాళ్ళ యొక్క రక్షణ భద్రతే మాకు ముఖ్యమని చెప్పేసి వాళ్ళ యొక్క రక్షణ భద్రత విషయంలో మేము రాజీ పడే ప్రసక్తే లేదు. అలాగే కువైట్ ప్రభుత్వం నుంచి హామీ ఇస్తేనే మేము పంపిస్తామని చెప్పి ఫిలిప్పీన్ ప్రభుత్వం చెప్పడంతో కువైట్ ప్రభుత్వం ఆ యొక్క నిబంధనలకు ఒప్పుకోవడంతో తమ యొక్క కార్మికులను కువైట్కు పంపిస్తూ ఉన్నట్లు ఫిలిప్పీన్ అధికారులు తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.